Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మీ అందరికీ దేవుడు తెలియపరచమన్న విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని ప్రేరేపణ బట్టి అనేక మంది విశ్వాసుల సమస్యలను బట్టి 7 వారాల అభిషేక ప్రార్థనను ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఇప్పుడు నిర్ణయించుకున్నది కాదు. 2 నెలల నుంచి మేము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మమ్మల్ని ప్రేరేపించి 7 వారాల అభిషేక ప్రార్థన ఏర్పాటు చేయమని దేవుడు మాకు తలంపునిచ్చారు. ఎందుకంటే చాలామంది తీరని సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు, అనారోగ్యాలతో బాధపడుతున్నారు, ఇంకా కుటుంబంలో అనేకమైన సమస్యలు. ఈ సమస్యలకు పరిష్కారము యేసయ్యే. అందుకని మనం సహజంగా ఒకరోజు ప్రార్థన చేస్తాం, 2 రోజులు ప్రార్థన చేస్తాం, లేకపోతే ఎక్కడో స్వస్థతలు జరుగుతున్నాయి అంటే ఒకరోజు వెళ్తాం, లేకపోతే 2 వారాలు వెళ్తాం. అలా కాకుండా మీరందరూ కూడా ఒక సమస్య గురించి కంటిన్యూగా ప్రార్థన చేయాలనే ఉద్దేశంతో 7 వారాల అభిషేక ప్రార్థనలు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ 7 వారాల అభిషేక ప్రార్థన ప్రతి నెల 2వ ఆదివారము ఏర్పాటు చేయటం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల 2వ శుక్రవారం, 2వ శనివారం, 2వ ఆదివారం రిట్రీట్ జరుగుద్ది కాబట్టి ఆ రిట్రీట్లో పాల్గొన్న వారు కూడా ఈ అభిషేక ప్రార్థనలో పాల్గొవచ్చని 2వ ఆదివారము ఉదయం 10:30కి అభిషేక ప్రార్థన ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మొదటి అభిషేక ప్రార్థన ఆగస్ట్ నెల 11వ తారీఖున, 2వ నెల అభిషేక ప్రార్థన సెప్టెంబర్ 29వ తారీఖున. ఎందుకంటే సెప్టెంబర్ నెల అంతా కూడా ఉపవాస ప్రార్థనలు సాయంత్రం 6:30కే ఉంటవి కాబట్టి సెప్టెంబర్ నెలలో మాత్రము డేటు మారింది.
సెప్టెంబర్ 29వ తారీఖు ఆదివారం ఉదయం జరుగుతుంది. అలాగే అక్టోబరు 13వ తారీఖున, నవంబరు 10వ తారీఖున, డిసెంబరు 8వ తారీఖున, జనవరి 12వ తారీఖున, ఫిబ్రవరి 9వ తారీఖున ఈ యొక్క అభిషేక ప్రార్థనలు జరుగుతాయి. నెలకు ఒక అభిషేక ప్రార్థన. ఈ అభిషేక ప్రార్థనలో ఈ 7 వారాలు కూడా మీరు ఖచ్చితంగా పాల్గొని మీకున్న సమస్యల నుండి బయటికి రావాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ యొక్క శుభవార్తను తెలియపరుస్తున్నాను. వచ్చిన వారికి భోజనము మరి వసతి కలదు. ప్రతి ఒక్కరూ రండి. తప్పకుండా మీరందరూ కూడా ఈ 7 వారాల అభిషేక ప్రార్థనలో పాల్గొంటారని ఆశపడుతూ ఉన్నాను. ఈ యొక్క రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణ రాష్ట్రాల నుంచి కొన్ని వేల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరందరూ కూడా వచ్చి అన్ని సంఘాల వారు అందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ 7 వారాల అభిషేక ప్రార్థనలో పాల్గొని మీ సమస్యల నుండి విడుదల పొందుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి గమనించండి. మీరందరూ కూడా ఖచ్చితంగా రావటానికి ప్రయత్నం చేయండి. Praise the Lord. Hallelujah.